Hello friends, welcome to Medak jathi kollu. Hello friends, మన మన డబుల్ బాడీ పెట్టెలు చూడండి, మంచి రిచ్ మంచి వాటం ఉన్న డబుల్ బాడీ పెట్టెలు. అలాగే మన బ్రీడర్ వచ్చేసి rasangi. చూసారుగా మన breeder rasangi and double body. ఇది ఇది rasangi cross అయిన ఎగ్స్ అయితే మనకు సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తొందరగా కాల్ చేయండి. మంచి క్వాలిటీ ఎగ్స్ అయితే మేము అమ్మగలం. చూడండి ఎంత బ్రీడర్ ఎలా ఉందో, బ్రీడర్ rasangi డబుల్ బాడీ పెట్టెలు చూడండి. చూసారు కదా, మంచి క్వాలిటీ ఎగ్స్ అయితే మన దగ్గర ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి. అప్పటి వరకు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి, అలాగే మన బ్రీడర్ను మళ్ళీసారి చూపిస్తా. చూశారుగా ఫ్రెండ్స్, అలాగే మన డబుల్ బాడీ పెట్టెలు చూడండి. సో ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. అలాగే ఇప్పుడు మన ఫామ్లో ప్రజెంట్ చిక్స్ కూడా సేల్కున్నాయి. Each one two hundred rupees, eggs అయితే each one one fifty rupees. అవి కూడా ఇప్పుడు నీకు వీడియో లాస్ట్లో చూపిస్తా చూడండి. చూశారుగా ఫ్రెండ్స్, ఇవి చిక్స్, మంచి క్వాలిటీ చిక్స్. అలాగే ఎగ్స్ కూడా మనకు సేల్ అవైలబుల్ ఉన్నాయి. ఎగ్స్ కూడా చూడండి, మంచి సైజు ఉన్న ఎగ్స్ ఇవి కూడా సేల్కి అవుతున్నాయి. అలాగే చిక్స్ కూడా చూడండి, మంచి top model chicks, two hundred rupees each one. Eggs అయితే one fifty rupees each one. Thank you friends. అప్పటి వరకు అయితే ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే తొందరగా కాల్ చేయండి. ఎగ్స్ కావాలంటే ఎగ్స్ తీసుకోండి, చిక్స్ కావాలంటే చిక్స్ తీసుకోండి. Okay friends, thank you.